తిరుపతి జిల్లాలో ఆపరేషన్ స్వర్ణను వేగవంతం చేశారు తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి. స్వర్ణముఖి నది ఆనుకుని ఉన్న అక్రమ కట్టడాలపై ఫోకస్ పెట్టారు. నదిని ఆనుకుని ఉన్న బిల్డింగ్స్, తాత్కాలిక షెడ్స్ అధికారులు పరిశీలించారు. అక్రమ కట్టడాలు చేపట్టిన వారికి ఖాళీ చేయించేందుకు సమయం ఇచ్చి చర్యలు చేపడతామన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ సమీపంలో పుష్కర్ ఘాట్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించినట్టుగా దివాకర్ రెడ్డి తెలిపారు.
ఈవినింగ్ ఇచ్చేస్తాను. మీకు ఎన్ని రోజులు పడుతుంది ఫైలింగ్ చేసేదానికి?
ఏదన్నా
ఈ ఫైలింగ్ ఎన్ని రోజులు పడుతుంది?
ఫైలింగ్ ఫిక్స్ చేసేదానికి అంటే టెండర్ పిలిచేస్తాం.
అంతే. మనకు ఎన్ని రోజుల్లో మన కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు ఇస్తారు? మనకు ఎప్పుడు చేయగలుగుతారు?
మేము ఒక ఫోర్ డేస్లో ఇచ్చేస్తాం.
ఫస్ట్ నాకు ఇక్కడ నుంచి తొందరవాడ మీరు క్వాంటిటీ వాళ్ళకి ఇచ్చేస్తే
టోటల్ టోటల్ ఇచ్చేస్తాం సార్. టోటల్ స్ట్రెచ్కి ఇచ్చేస్తాం.
ఓకే, అది మీద అయిపోతుంది. నెక్స్ట్ రెండోది ఇంకా స్వర్ణముఖి ఇంకా ఉంది నాకు క్లారిటీ చెప్తాను అనేసి చెప్పలేదు, కాన్ఫిడెన్షియల్గా చేపిస్తా ఉన్నాను.
సరే సార్, సరే
అది ఒకటి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో మీరు నాకు రెండు పనులు, ఒకటి నాకు ఒకసారి మీరు స్ట్రెచ్ ఇచ్చారంటే వాళ్ళతో మీ మీటింగ్ అరేంజ్ చేపిస్తాను.
సరే సార్,
అతని పేరు అనిల్ కుమార్, అతను కూడా పిలిపిస్తాను నేను.
సార్
అతను కూడా సైట్ చూసుకోమన్నాడు వచ్చి.
ఓకే.
అతని నుంచి అక్కడే మనకు వాటర్ మొత్తం రీసైకిల్ అయిపోతుంది. అది కూడా అయిపోయింది డిస్కషన్ అంతా, రీసైక్లింగ్ అయిపోతుంది.
ఓకే.
ఆ వాటర్ ప్యూర్ వాటర్ వచ్చి బయటకు వెళ్ళిపోతుంది, మిగతాది మనకి దీంట్లో యూజ్ మనకు.
కార్పొరేషన్ వాళ్ళు అది డెసిషన్ తీసుకోవాలి సార్ వాళ్ళు.
సో దా దానికి పెద్ద డెసిషన్ లేదు, పక్కన దానికి ఒక ఎస్టీపీ లైన్ వేసుకుంటే వెళ్ళిపోతుంది.
దాన్ని మన పక్కన వెళ్ళిపోవడం
ఇప్పుడు మన స్వర్ణ అది వాళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్స్ దాంట్లో వాళ్ళు.
ఎక్స్పర్ట్
సో వాళ్ళు దాన్ని ఏం చేయాలా, ఆ పబ్లిక్కి అట్రాక్షన్కి ఏమేమి డిజైన్ చేయాలా, సో వాటర్ మనకి
ఘాట్ సెక్షన్స్ అన్ని కట్టినారు శ్రీశైలంలో కానీ అన్నీ కట్టినాం మనము. కాబట్టి ఆ ఉజ్జయిని అంటే మనకు అది పెద్ద రివర్ కాబట్టి అది ఎక్కువ ఉంటుంది.
అవును అవును మీకు పంపిస్తాను వీడియో అంతా కూడా, బాగా కట్టాడు అతను. దాని మీద కూడా రివ్యూ జరిగింది ఆల్రెడీ, మాట్లాడినాము. ఇది మోస్ట్లీ ఉంటే కూడా సారే మనంతా రెడీ అయినాక సార్ తన భూమి పూజ పెట్టిస్తాను.
ఒకటి మేము ఇస్తాం ఎల్ఎస్ ఎల్ఎస్ అవి చేసి
నాకు ఇస్తే దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఒకసారి చెక్ చేసేసుకొని ఒకసారి ఆర్డీఓ రెవెన్యూ వాళ్ళతో అందరితో కూర్చొని ఇస్తానంటే వాళ్ళు కూడా కొన్ని ఏమైనా సజెషన్స్ ఇచ్చారంటే మనం చేసుకొని ఒక
ఎంక్రోచ్మెంట్ ఆటోమేటిక్గా ఆగిపోతాయని ఆయన ఉద్దేశం కూడా. కానీ మరీ మనము ఒక దాన్ని ఒకటి క్యాస్కేడ్ దగ్గర మనకు కావాల్సిన పాయింట్ల దగ్గర ఆల్రెడీ ఉండేటి పోయిన దాని దగ్గర మేము ప్రపోజ్ చేసాం సార్.
అది మీరు ఒకసారి డీటెయిల్గా ఫీల్డ్ మీద
బ్యాక్ సైడ్ మనకు కొన్ని పాయింట్లు ఒక దగ్గర దగ్గర పదకొండు ఏమో మేము పదకొండు పాయింట్ పదకొండు పన్నెండు పాయింట్లు పెట్టాం సార్ చెక్ డ్యామ్లు. అంటే.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలిచడానికి ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా స్వర్ణముఖి ఆపరేషన్ స్వర్ణ. మీకు అందరికీ నేను గతంలో ఆపరేషన్ స్వర్ణ పేరుతో స్వర్ణముఖి రివర్ని మనం ప్రొటెక్షన్ చేయాలని చెప్పేసి అని మీకు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు నుంచి కూడా ఒక్కరోజు కూడా ఎక్కడ లేజినెస్గా కాకుండా, ఎక్కడ కూడా ఓపికగా లేకుండా, నిదానంగా చేద్దామనేటువంటి లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ వచ్చాం. అది కొద్దిగా కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేస్తూ సర్వేలన్నీ కూడా జరిగిపోయినాయి. దాంట్లో మొట్టమొదటిగా three types of layer surveys అని చెప్పాను ఆ రోజు. దాంట్లో ఈరోజు దాంట్లో మొట్టమొదటి సర్వే జరిగింది. ఫస్ట్ దాంట్లో రూరల్ రూరల్ మొత్తం టార్గెట్ చేసి తిరుపతి రూరల్ మండలంలో, చంద్రగిరి మండలంలో తొండవాడ నుంచి సీమలవరం, చానంబట్ల, అదేవిధంగా చిగురువాడ, వేదాంతపురం, తిరుచానూరు ఇక్కడ వరకు ఒక ఫస్ట్ ఫేజ్లో ఇప్పటి వరకు సర్వే పూర్తయింది. దాంట్లో మనం ఎంతవరకు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ అయిండారు, దాంట్లో ఏ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సిమెంట్ బ్లాక్స్ రూమ్స్ ఉన్నాయా, లేదంటే రేకుల షెడ్లు వేసుకున్నారా, లేదంటే ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేసుకున్నారా, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు దాన్ని ఫస్ట్ ఇరిగేషన్ ఇంజనీర్స్ని పిలిపించి, రెవెన్యూ వాళ్ళని పిలిపించి కూడా ఇంతసేపు మీటింగ్ పెట్టేసి వాళ్ళందరినీ కూడా కరెక్ట్గా కట్ ఆఫ్ డేట్ ఇచ్చేసి ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ డేస్లో ఫస్ట్ స్వర్ణముఖి రివర్ బౌండరీని కూడా పైల్ ఫౌండేషన్ ద్వారా ఏదైతే ఈరోజు మనం సర్వే చేసి ఫైనల్ చేసామో దాన్ని మొత్తం కూడా ఫిక్స్ చేయమని దానికోసం డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈరోజు కొంతమంది ఇంజనీర్లు కొన్ని సలహాలు ఇచ్చారు. స్వర్ణముఖి ఆ పక్క ఈ పక్క ఒక four metre road W B M రోడ్డుగానే వేస్తే ఇంకా కొద్దిగా క్లియర్గా ఉంటాయని చెప్పేసి కూడా సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక ఎస్టిమేషన్ రెడీ చేయమని కూడా చెప్పాం. సో అందులో భాగంగానే గతంలో మీకు చెప్పినట్టుగా తిరుచానూరు దగ్గర పద్మావతి ఘాట్ అనేసి కట్టాలని ఒక సంకల్పంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకెళ్ళాము. సార్ కూడా దాన్ని పాజిటివ్గా దాన్ని చేయాలనేసి దీంట్లో ఉన్నారు. అదే డైరెక్షన్స్తో principal secretary irrigations Sai Prasad sir గారు కలెక్టర్ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. తిరుచానూరులో ఎక్కడైతే మన పార్కింగ్ ప్లేస్ ఇప్పుడు ఉండాదో గతంలో పార్క్ దానికోసం ఒక స్పేస్ కేటాయించారు. ఆ స్పేస్ దగ్గర పాడిపేటకు పోయేటువంటి రోడ్డుకి వెస్టర్న్ సైడ్లో పద్మావతి ఘాట్ కట్టాలనేసి అనేసి అని దానికి ఆ పక్క ఈ పక్క చెక్ డ్యామ్స్ కట్టి వాటర్ని స్టోరేజ్ చేసి ఎవ్రీ ఫ్రైడే కూడా సాయంత్రం ఆరు గంటలకి గంగా ఆరతి ఇచ్చే విధంగా ఆ పద్మావతి ఘాటుని డిజైన్ చేసేదానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటే ఈరోజు ఫస్ట్ టైప్ ఆఫ్ సర్వే అయింది. ఇంకా టూ లేయర్ సర్వేస్ ఉన్నాయి. ఆ టూ లేయర్ సర్వేస్ ఏంటంటే ఈరోజు బౌండరీస్ ఫిక్సేషన్ చేసిన తర్వాత ఎవరైతే దాంట్లో నిజంగా గతంలో చెప్పినట్టుగా బీదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎవరికి ఎక్కడ చిన్న అన్యాయం జరగకుండా వేరే చోట వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇదే విధంగా సీఎం గారితో మాట్లాడాలనేసి అని ఒకటి చెప్పాను, అది కూడా చేస్తాము. నెక్స్ట్ థర్డ్ ఫేజ్లో ఇవంతా ఐడెంటిఫై చేసిన తర్వాత డెమాలిషన్, ఎవరైతే ఎంక్రోచ్మెంట్స్ అయిపోయే నదిని అవన్నీ కూడా ఎంక్రో ఎంక్రోచ్మెంట్ చేసే విధంగా థర్డ్ ఫేజ్లో తీసుకున్నాం. సో అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ ఫేజ్ అయిందని కాబట్టి మీకు అప్డేట్ చేయాలి కాబట్టి ఈరోజు స్వర్ణముఖి రివర్ మీద దానికోసం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం.